హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరికీ సంబంధించి మరొక గుడ్న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే వాలంటీర్లందరికీ సంబంధించి మంత్రి నారా లోకేష్ గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక గ్రామ ward volunteers association Andhra Pradesh state president Humayun Basha గారు అయితే కనుక నారా లోకేష్ గారికి ధన్యవాదాలు కూడా తెలిపారు. అసలు ఎటువంటి ప్రకటన చేశారు, అలాగే వాలంటీర్లకు సంబంధించి జీతాలు అయితే పెండింగ్ ఉన్నాయి, జీతాలు ఎప్పుడు ఇస్తారు ఏంటి, అదేవిధంగా ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన విధంగా పదివేల రూపాయలు జీతం పెంచుతున్నారా లేదా, అంతేకాకుండా రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి ఏంటి, తిరిగి మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకుంటారా తీసుకోరా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం తీసుకునే పలు నిర్ణయాలు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే తెలియచేయడం జరుగుతుంది. అనేక పథకాలకు సంబంధించిన వివరాలు కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అందజేయడం జరుగుతుంది. సో మొదటిసారి ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరికీ సంబంధించి మంత్రి నారా లోకేష్ అయితే కనుక కీలక ప్రకటన అయితే చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాలంటీర్ వ్యవస్థను అయితే కనుక తొలగించడం జరగదు, వాలంటీర్ని వంద శాతం కూడా కొనసాగిస్తామని అయితే కనుక నారా లోకేష్ అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి వాలంటీర్ వ్యవస్థని మరింత బలోపేతం చేస్తాము, గతం కంటే మెరుగ్గా ప్రజలకు సేవ చేసే విధంగా వాలంటీర్లకు సంబంధించి ప్రత్యేక కార్యాచరణ అయితే కనుక రూపొందిస్తున్నామని మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. అంతేకాకుండా ఎన్నికలకు ముందుగా ఏదైతే వాగ్దానం చేశామో ఆ ప్రతి వాగ్దానానికి కూడా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. అదేవిధంగా వాలంటీర్లకు ఇచ్చిన హామీపై కూడా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఇక అలాగే ఒక్క వాలంటీర్ సమస్య మాత్రమే కాదు, ప్రతి వాగ్దానాన్ని మా ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తామంది, ఇందులో ఎటువంటి సందేహం లేదని నారా లోకేష్ అయితే అన్నారు. ఇక అలాగే గతంలో ప్రకటించిన విధంగా వాలంటీర్లకు సంబంధించి జీతం పెంపు అంటే పదివేల రూపాయలు జీతం ఇస్తారని చెప్పేసి చాలామంది వాలంటీర్లు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా వాలంటీర్లకు గౌరవ వేతనంగా కాదు, అంటే గతంలో గౌరవ వేతనంగా ఐదు వేల రూపాయలు అయితే ఇచ్చేవారు. ఒకప్పుడు జీతం పెంచమని వాలంటీర్లు వైసీపీ ప్రభుత్వం మీద ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేశారు. అయితే ఇది కేవలం మీరు చేస్తున్న సేవ కాబట్టి గౌరవ వేతనం మాత్రమే ఇస్తాము, ఇది జీతంగా భావించకండి, జీతం పెంచే అవకాశం లేదు అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అంతేకాకుండా సేవారత్న, సేవా వజ్ర ఇట్లాగా ఈ యొక్క పేర్ల మీద అయితే కనుక సంవత్సరానికి ఒకసారి పురస్కారాలు అయితే నగదు పురస్కారాలు అయితే ఇవ్వడం జరిగేది. అంతే తప్ప జీతం కింద భావించకండి, ఇది సేవ మాత్రమే అని గౌరవ వేతనం కింద అయితే ప్రకటించారు ఐదు వేల రూపాయలు. అయితే ఇప్పుడు ఇక్కడి నుంచి గౌరవ వేతనంగా కాదు జీతంగా ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అది కూడా పదివేల రూపాయలు జీతం పెంచడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, పదివేల రూపాయలు ఖచ్చితంగా జీతం కింద అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇక అలాగే మరో ముఖ్యమైన విషయం ఏమిటి చూసుకున్నట్లయితే రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి ఏంటి అని చాలా మంది అయితే కనుక ఎదురు చూస్తున్నారు.
ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల యాభై వేల మందికి పైగా వాలంటీర్లలో లక్ష ఎనిమిది వేల మందికి దగ్గరగా వాలంటీర్లు అయితే కనుక రాజీనామాలు చేయడం జరిగింది. వారందరూ తిరిగి మంత్రులను, అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యేలను, ఎంఆర్ఓలను ఇలా చాలా మందిని కలిసి వినతిపత్రాలు ఇచ్చారు. వాళ్ళని రాజీనామా చేయమన్న నాయకులపై, వైసీపీ నాయకులపై ఫిర్యాదులు కూడా చేశారు. సో అయినప్పటికీ వారికి సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే వెలువడలేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయకుండా విధుల్లో ఉన్న వాలంటీర్లు చూస్తే లక్ష యాభై నాలుగు వేల మంది దగ్గరగా వాలంటీర్లు అయితే విధుల్లో ఉన్నారని గతంలోనే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు రాజీనామా చేసిన వాలంటీర్ల విషయము నారా లోకేష్ గారు అయితే కనుక వారితో చర్చించగా కొన్ని బలవంతపు రాజీనామాలు అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా వాలంటీర్లు అయితే నారా లోకేష్ గారిని అయితే కలిసి ఆధారాలు అయితే చూపించారు. వాలంటీర్లు వారంతట వారుగా రాజీనామా చేయలేదు, నాయకుల బలవంతం మీద కొంతమంది రాజీనామాలు చేయవలసి వచ్చిందని కొన్ని వీడియో ఆధారాలు చూపించిన మీదట దీనిపై ఒక ప్రత్యేక కమిటీ వేయబోతున్నట్లుగా చెప్పారు. అంటే చాలామంది అంటే కొంతమంది మాత్రం బలవంతం మీద రాజీనామా చేశారు, నాయకుల బలవంతం మీద. అలా కాకుండా మరికొంతమంది ఎదురు తిరిగి పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ కావాలని కొంతమంది రాజీనామాలు చేశారు. వీరిలో ఎవరు ఏంటనేది అయితే అంటే కొంతమంది వాళ్ళ స్వప్రయోజనం కోసం, లాభాపేక్ష కోసం వాళ్ళు బలవంతంగా కాకుండా సొంతంగా రాజీనామా చేసి వైసీపీకి అంటే గత ప్రభుత్వం పార్టీకి పనిచేసినట్లుగా అయితే కనుక కొంతమంది ఉన్నారు. అటువంటి వారిని ఒకసారి ఈ కమిటీ ద్వారా నిర్ణయించి అలా పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లు తెలిస్తే వారిని అయితే కనుక ఇక కొనసాగించబోమని, కేవలం నాయకులు బలవంతం మీద రాజీనామా చేసిన వారిని మాత్రమే తిరిగి మళ్ళీ ఒక ప్రత్యేక జీవో ద్వారా అంటే రాజీనామా చేసి కేవలం బలవంతం మీద, నాయకుల బలవంతం మీద రాజీనామా చేసిన వాలంటీర్ మాత్రం స్పెషల్ జీవో ఇచ్చి రీకాల్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇది ఆ కమిటీ నిర్ణయం మీద అయితే ఆధారపడి ఉంటుంది. అంటే మనలో చాలామందికి తెలుసు, కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేయడమే కాకుండా అప్పట్లో ప్రతిపక్ష పార్టీ అయిన తెలుగుదేశం మీద చాలా అవాకులు చవాకులు పేరడం, సోషల్ మీడియా ద్వారా కూడా అనేక పోస్టులు అయితే పెట్టారు వ్యతిరేకంగా. సో అటువంటి వారందరినీ కూడా తిరిగి ఈ ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లుగా అయితే కొనసాగించమని అయితే స్పష్టం చేశారు. ఇక అలాగే వాలంటీర్లకు సంబంధించి ముఖ్యమైనది పెండింగ్ జీతం. గత రెండు నెలలుగా అయితే కనుక జీతాలు లేవు, ఆల్మోస్ట్ మూడో నెల కూడా వచ్చేసింది. సో ఇప్పుడు ఏదేమైనప్పటికీ వాలంటీర్ల గురించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. అలాగే జీతాల విషయం మీద, శాలరీల పెంపు మీద, అలాగే ఎరియర్స్ బకాయి పడ్డ జీతాలను ఈ నెల పదిహేడవ తేదీలోపు రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు అందరికి సంబంధించి అకౌంట్లో జమ చేయనుందని అయితే చెప్తున్నారు. అలాగే గతంలో చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాలంటీర్కి సంబంధించి తిరిగి పునరావృతం కాకుండా వాలంటీర్లు ప్రభుత్వం కోసం పని చేయాలి కానీ పార్టీలకు పని చేయకూడదని లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అంటే ఏ ప్రభుత్వం ఉందో ప్రభుత్వం విధానాలకు సంబంధించి పని చేయాలి తప్ప పార్టీలకు సంబంధించి వారి విధి విధానాలకు పని చేయకూడదని నారా లోకేష్ అయితే ఆయన చెప్పడం జరిగింది, మంత్రి నారా లోకేష్. సో దీనికి సంబంధించి గ్రామ ward volunteers association state president Humayun Basha గారు అయితే కనుక నారా లోకేష్ గారికి రాష్ట్ర వాలంటీర్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకున్నారు. సో పెండింగ్ జీతాలన్నీ కూడా ఈ నెల పదిహేడో తారీఖులోపు అయితే కనుక వేయడం జరుగుతుందన్నారు. అలాగే జీతం పెంపు ఈ విషయంపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకోవడం, వారికి సంబంధించి మరింత మెరుగ్గా వాలంటీర్ వ్యవస్థను రూపొందిస్తామన్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా త్వరలోనే తిరిగి విధుల్లోకి తీసుకోబోతున్నారు కొంతమందిని. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.